ప్రెగ్నెన్సీలో అబార్షన్ అవాయిడ్ చేయడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నేను చెప్పే ఇప్పుడు 3 టిప్స్ ఫాలో అయితే మీరు ఖచ్చితంగా అబార్షన్స్ ఛాన్సెస్ అన్నది తగ్గించుకున్న వారు అవుతారు. ఫస్ట్ వచ్చేసి maintaining a healthy lifestyle. Healthy lifestyle అంటే ఏంటి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం హెల్తీ బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకోవాలి. పపాయా అండ్ పైనాపిల్ తప్ప అన్ని రకాల ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఇంక్లూడ్ చేసుకోవాలి. చికెన్, ఎగ్ అండ్ ఫిష్ లాంటివి మన ప్రోటీన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మన డైట్లో ఇన్వాల్వ్ చేయాలి. సెకండ్ వచ్చేసి adequate hydration. 2 to 3 litres of water ఖచ్చితంగా రోజు తాగాలి. సరైన వాటర్ కన్సంప్షన్ ఉంటేనే బేబీకి బ్లడ్ సప్లై బాగుంటుంది. థర్డ్ వచ్చేసి కొంచెం లైట్ ఎక్సర్సైజ్. హెవీ ఎక్సర్సైజ్ కాకుండా కొంచెం walking, light prenatal yoga and exercises చేసుకుంటే మనకి రిప్రొడక్టివ్ ఆర్గన్స్కి అండ్ బేబీకి బ్లడ్ సప్లై పెరుగుతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసరికి మనం డాక్టర్ అపాయింట్మెంట్స్ సరిగ్గా ఫాలో అవ్వటం. ఎందుకంటే ఈ డాక్టర్ అపాయింట్మెంట్స్లో మనకు తెలిసేది బేబీ గ్రోత్ ఎలా ఉంటుంది, ప్లస్ కావాల్సిన సప్లిమెంట్స్ కూడా మనకి అడ్వైస్ చేస్తారు కాబట్టి డాక్టర్ అపాయింట్మెంట్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. First 3 months of ప్రెగ్నెన్సీలో మనకి బేబీ ఎక్కడ ఏర్పడుతుంది, తర్వాత దాని హార్ట్ రేట్ ఎలా ఉంది అని తెలుస్తుంది. ivf ప్రెగ్నెన్సీలో ఎస్పెషల్లీ ఇలాంటి స్కాన్స్ మరియు చెకప్స్ మేము ప్రతి 2 వీక్స్కి చేస్తాము. అది ఫస్ట్ 2 మంత్స్లో. దాని తర్వాత నుంచి మంత్లీ విజిట్స్ సరిపోతాయి. Then again 8th month start అయిన కాడి నుంచి ఎవ్రీ 2 వీక్స్ ఖచ్చితంగా మీరు డాక్టర్ని కలవాలి. ఇలా రెగ్యులర్ చెకప్స్లో మీకు కావాల్సిన బ్లడ్ టెస్ట్లు మరియు ఎగ్జామినేషన్ చేసి కావాల్సిన సప్లిమెంట్స్ ఇస్తాము. థర్డ్ పాయింట్ వచ్చేసి మీకున్న అండర్లయింగ్ మెడికల్ కండిషన్స్ని కంట్రోల్ చేసుకోవటం. కొంతమంది పేషెంట్స్కి థైరాయిడ్, హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇలాంటివి ఉంటాయి. సో వాటికి తగిన ట్రీట్మెంట్ తీసుకుని అవి కంట్రోల్లో ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఎందుకంటే ఇవి అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళినా కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లాస్ట్ అండ్ ఫార్మోస్ట్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఈ కాలంలో మనం తెలుసుకోవాల్సింది హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ని అవాయిడ్ చేయాలి. అంటే smoking, alcohol and other drugs and other unwanted మెడిసిన్స్ని మనం అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఏమైనా ప్రాబ్లం వస్తే మీ డాక్టర్ని కనుక్కుని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే అన్ని మెడిసిన్స్ కూడా ప్రెగ్నెన్సీలో సేఫ్ కాదు. సో జస్ట్ మెడికల్ షాప్కి వెళ్ళి ఇలా కొనేసుకుని వేసుకోవటం అన్నది అవాయిడ్ చేయండి. ఈ కొన్ని టిప్స్ ఫాలో అయితే మీకు ఖచ్చితంగా అబార్షన్ ఛాన్సెస్ తగ్గుతాయి.